హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులకు అదిరిపోయే శుభవార్తను ప్రకటించిన మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఎట్టకేలకు ప్రతి నెల ఎవరైతే ఆసరా పెన్షన్ డబ్బులను తీసుకుంటున్నారో వారికి 2016 రూపాయలు తీసుకునేటువంటి వారికి 4016 రూపాయలు, ఇక ఎవరైతే వికలాంగులు 4016 రూపాయల పెన్షన్ డబ్బులు తీసుకుంటున్నారో వారికైతే 6016 రూపాయల కొత్త పెన్షన్ డబ్బులను పంపిణీ చేస్తూ ఉత్తర్వాలు జీవోని విడుదల చేసిన సీఎం రేవంత్ రెడ్డి గారి కాంగ్రెస్ ప్రభుత్వం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నిజమైనటువంటి అర్హత కలిగి ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులకు మాత్రమే ఈ కొత్త పెన్షన్ డబ్బులను అయితే పంపిణీ చేయబోతున్నట్లు సమాచారం. ఇక అనర్హత కలిగి ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులు బోగస్ సర్టిఫికేట్ చూపిస్తూ ఎవరైతే పెన్షన్లు తీసుకుంటున్నారో వారి పెన్షన్ డబ్బులను రికవరీ చేయడమే కాకుండా వారి పెన్షన్ ఖాతాని పూర్తిగా రద్దు చేయబోతున్నటువంటి మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక తనిఖీలు అనేది మొదలు పెట్టడానికి తనిఖీల జిల్లాల లిస్ట్ అనేది విడుదల చేయడం అయితే జరిగింది. ఇంటింటికి వచ్చి పెన్షన్ డబ్బులు తీసుకునే వారి ఖాతాలు అనేది చెక్ చేయడం అయితే జరుగుతుంది. అదేవిధంగా వారిని పూర్తి స్థాయిలో పర్యవేక్షణలో ఉంచడం అయితే జరుగుతుంది అనేట్ల సమాచారం. ఇక ఎవరెవరి ఖాతాలు పూర్తిగా రద్దు చేయబోతున్నారు, ఎవరెవరికి కొత్త పెన్షన్ డబ్బులను పంపిణీ చేయబోతున్నారు, కొత్త పెన్షన్ డబ్బుల అర్హతల జాబితాలో మీరు ఉండాలంటే, మీ పేర్లు ఉండాలంటే ఏం చేయాలి, ఎటువంటి అప్డేట్స్ అనేది మీరు చేయించుకోవాలో ఈ వీడియోలో తెలియజేస్తాను. మనకి ముఖ్యంగా అసలు ఈ కొత్త పెన్షన్ డబ్బులు అనేది ఎప్పటి నుంచి విడుదల చేయనున్నారు అన్నది కూడా మనం ఈ వీడియోలో సమాచారాన్ని అయితే తెలుసుకోవడానికి అయితే ప్రయత్నిద్దాము. ఇక మహాలక్ష్మి పథకం కింద మహిళలకు 2500 రూపాయలు, ఇటు పెన్షన్ లబ్ధిదారులకు కొత్త పెన్షన్ డబ్బులు మన తెలంగాణలో ఎప్పటి నుంచి విడుదల చేయనున్నారు అన్నది పూర్తి స్థాయిలోనైతే ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. దీంతో పాటుగా ఈ సెప్టెంబర్ నెల పెన్షన్ డబ్బులు కూడా ఈ అక్టోబర్ నెల ఏ తేదీ నుంచి మొదటిగా ఎటువంటి జిల్లాలలో డబ్బుల్ని పంపిణీ చేయబోతున్నారో ఈ వీడియోలో సమాచారాన్ని తెలుసుకుందాం. సో దానికోసం మీరు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా తప్పకుండా లాస్ట్ వరకు చూసినట్లయితే మాత్రమే మీకు ఈ వీడియోలో ఉన్నటువంటి కీలకమైన సమాచారం అనేది తెలుస్తుంది. సో ఇప్పటి వరకు వీడియో చూస్తూ కూడా ఎవరైనా వీడియోని లైక్ చేయకపోతే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా మంది వీడియోని చూస్తున్నారు కానీ అసలు వీడియోని లైక్ చేయడం లేదు, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. సో సబ్స్క్రైబ్ చేయలేకపోయినా పర్లేదు కానీ తప్పకుండా ఈ వీడియోని అయితే లైక్ చేసి వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయండి. ఇక ఇప్పటి వరకు వీడియో చూస్తూ కూడా మనకైతే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళందరికీ అదిరిపోయే శుభవార్తనైతే మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. ఇక తాజాగా జరిగినటువంటి ఇప్పుడు జరగబోతున్నటువంటి కేబినెట్ మీటింగ్ సమావేశాలలో ఈ కొత్త పెన్షన్ల పైన అదిరిపోయే శుభవార్తనైతే ప్రకటించబోతున్నట్లు సమాచారం. జరగబోతున్నటువంటి స్థానిక సంస్థల ఎన్నికల పైన కూడా భారీ అప్డేట్స్ అనేది రావడం అయితే జరిగింది. ఇక జరగబోతుంది. ఇక ఎన్నికల సమావేశం వేళ సీఎం రేవంత్ రెడ్డి గారు ఏదైతే మొదటిగా ఎన్నికల హామీ మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి కొత్త పెన్షన్ డబ్బులను, అదేవిధంగా మహాలక్ష్మి పథకం కింద 2500 రూపాయల డబ్బులను పంపిణీ చేస్తామని చెప్పినటువంటి సీఎం రేవంత్ రెడ్డి గారి కాంగ్రెస్ ప్రభుత్వం ఎప్పటి నుంచి కొత్త పెన్షన్ డబ్బులు ఎవరెవరికి పంపిణీ చేయనున్నారు, అసలు మనకి మహాలక్ష్మి పథకం కింద 2500 రూపాయలు ఇటు కొత్త పెన్షన్ డబ్బులు ఎప్పటి నుంచి విడుదల చేయనున్నారు, ఎవరెవరికి పంపిణీ చేయనున్నారు అన్నది మనం ఈ వీడియోలో సమాచారాన్ని అయితే తెలుసుకుందాము. ఇక మన రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే సెప్టెంబర్ నెల పెన్షన్ డబ్బుల కోసం ఎదురు చూస్తున్నారో వారందరికీ ఈ నెల 21వ తారీఖు నుంచి హైదరాబాద్లో ఉన్నటువంటి, హైదరాబాద్ చుట్టుపక్కల ఉన్నటువంటి మొదటిగా ఆ జిల్లాలలోనైతే ఈ సెప్టెంబర్ నెల డబ్బులను అయితే పంపిణీ చేయబోతున్నట్లు సమాచారం. ఇక దీని తర్వాత వచ్చేసి మనకి కొత్త పెన్షన్ డబ్బులు, మహాలక్ష్మికి సంబంధించినటువంటి 2500 రూపాయల డబ్బులు, రెండు కొత్త పథకాలు తెలంగాణలో నవంబర్ నెల 23వ తారీఖు, 25వ తారీఖు నుంచి అయితే రిలీజ్ చేయాలని మన రాష్ట్ర ప్రభుత్వం అయితే చూస్తుందంట. ఇప్పుడు జరగబోతున్నటువంటి కేబినెట్ మీటింగ్ భేటీలోనైతే మనకి పూర్తి వివరాలు అయితే రావాల్సిందిగానైతే ఉంది. ఇక కేబినెట్ మీటింగ్ అయిపోయిన వెంటనే దీనిపైన డేట్ అనేది ఫిక్స్ చేసి మనకి కొత్త పెన్షన్ డబ్బులు, మహాలక్ష్మి పథకం కింద డబ్బులు విడుదల చేసే ఫైనల్ తేదీ ఫిక్స్ చేసే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక ఈ రోజున్న అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys. జై హింద్.